నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు వాస్తు జ్యోతిష్య నిపుణులు దింటకుర్తి మురళీకృష్ణ గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మ, హరి ఓం శివ.
సార్, మీరు మహాగౌరి అమ్మవారి ఉపాసకులు. ఎట్ the same time మీరు దశమహావిద్యలతో కూడా మీకు టచ్ ఉంది. అమ్మవారి గురించి అంటే ఆఫ్ కెమెరా మనం ఎన్నో మాట్లాడుకుంటూ ఉంటాం.
Yes yes
so నాకు తెలిసిన ఈ అద్భుతమైన విషయాలన్నీ కూడా మన వ్యూయర్స్కి తెలియాలి. కామాఖ్య గురించి మీరు ఒక్కొక్క మాట చెప్తూ ఉంటే నాకు ఎంత అంటే ఇంకా ఇంకా వినాలి అని అనిపిస్తూ ఉంటుంది. సో మనం గంటలు గంటలు మాట్లాడుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి అమ్మవారి గురించి.
yes yes
అసలు కామాఖ్య ఆ అమ్మవారు రూపం అంటూ అక్కడ ఏమి ఉండదు అని అన్నారు. అసలు అమ్మవారు ఎలా ఉద్భవించారు, అక్కడి విశేషాలు, అద్భుతాల గురించి మా వ్యూయర్స్తో కూడా పంచుకోగలుగుతారు?
సూపర్. అంటే ఫస్ట్ మీరు క్వశ్చన్ అడుగుతుంటేనే అమ్మ గురించి ఎలా చెప్పాలి ఎలా చెప్పాలి అని కుతూహలంగా ఉందన్నమాట. అష్టాదశ శక్తిపీఠాల్లో అత్యంత శక్తివంతమైన క్షేత్రం కామాఖ్య, గౌహతి, అస్సాం. అస్సాంలో నీలాంచల్ పర్వతం మీద ఈ అమ్మవారు కొలువైంది. అంటే ఇప్పుడు మనం అరుణాచలంలో అరుణగిరిని ఎలా అయితే శివస్వరూపం అనుకుంటామో అలాగే నీలాంచల్ పర్వతాన్ని శివస్వరూపంగా వాళ్ళు కొలుస్తారు. కాకపోతే అక్కడ గిరి పరిక్రమ అంటూ ఏం లేదు. బ్రహ్మపుత్ర నదికి ఆనుకోనే ఉంటుందన్నమాట ఈ నీలాంచల్ పర్వతం. మరి అసలు ఈ అష్టాదశ శక్తి పీఠాలు ఏంటి, అసలు ఇవి ఎలా ఏర్పడినాయి, ఒక్క 2 నిమిషాల్లో వివరించుకుందాం ఫస్ట్. ఎందుకంటే చాలామందికి తెలుసు, కానీ అసలు ఈ జనరేషన్లో అష్టాదశ శక్తి పీఠాలా అవేంటి అని అడుగుతున్నారు. కాబట్టి ఒక 2 నిమిషాల్లో వాటి గురించి వివరించుకుందాం. ఒకప్పుడు దక్ష ప్రజాపతి ఒక మహాయాగం తలపెట్టారంట. కూతురైన సతీదేవిని పిలవల, అల్లుడైన మహాశివుణ్ణి పిలవలేదు. పిలవకుండా యాగం స్టార్ట్ చేశాడు. స్టార్ట్ చేస్తే సతీదేవి పుట్టింట్లో జరుగుతున్న పెద్ద కార్యక్రమం వెళ్ళాలనిపించింది ఆవిడకి. వెళ్ళి స్వామివారిని అడిగిందంట, స్వామి నేను మా నాన్నగారు ఇలా పెద్ద యాగం చేస్తున్నారు, నేను వెళ్ళొస్తాను అని. అంటే స్వామి అన్నారంట, పిలవడం పేరంటానికి వెళ్ళొద్దు సతీ, వెళ్తే అవమానాలు పాలవ్వాల్సి వస్తుంది, వద్దని చెప్పాడు ఆయన. అయినా కానీ అమ్మ వినకుండా వెళ్ళింది. వెళ్తే తండ్రి అయిన దక్ష ప్రజాపతి అమ్మని అవమానించారు. నీ భర్త ఇటువంటోడు అటువంటోడు, శ్మశానంలో తిరుగుతాడంట, పాములు మెడలో వేసుకుంటాడంట, అదంట ఇదంట అని చెప్పన్నాడు. ఆయన అనేప్పటికీ ఆవిడికి చాలా విపరీతమైన కోపం వచ్చి ఆవిడ యొక్క బొటన వేలుతో నేల మీద రాసి దాని నుంచి ప్రజ్వలించే అగ్నిలో ఆవిడ దహనం అయిపోయింది. దహనం అయిపోతుంటే ఈ వార్త తెలిసిన మహాపరమశివుడు తన యొక్క జటాజోడం నుంచి ఒక జటని తీసి నేల మీద కొడితే దాంట్లో నుంచి వీరభద్రుడి సృష్టి జరిగిందంట.
ఆయన వచ్చి మొత్తం పూర్తిగా ఈ యొక్క దక్ష యజ్ఞాన్ని మొత్తం కూడా సర్వనాశనం చేశాడంట. అంటే ఆయన జటలో నుంచి పుట్టిన వాళ్ళే ఇంత సర్వనాశనం పోతే మన మహాశివుడు వస్తే ఎటువంటి ప్రళయం జరుగుద్ది? సరే, మరి అమ్మవారి కోసం మరి మహాశివుడు రాకుండా ఉంటాడా? వచ్చాడు. ఆయన దహించుకుపోతున్న ఆ తల్లి యొక్క శరీరాన్ని ఆయన యొక్క భుజాల మీద వేసుకొని ఆయన చాలా కోపాగ్నితో ప్రళయతాండవం చేశాడంట. 14 భువనభాండాలు అల్లాడిపోయినాయి, భయభ్రాంతులు అయిపోయినాయి, ఎటువంటి ప్రళయం రాబోతుందని. అప్పుడు మహావిష్ణువు స్వామి యొక్క కోపాన్ని ఏ విధంగా తగ్గించాలని ఆలోచన చేసి అమ్మ యొక్క శరీరాన్ని 18 భాగాలుగా ఖండించి దాన్ని భూమి మీద విసిరేశారని, ఆ అమ్మ యొక్క భాగాలు ఎక్కడెక్కడైతే పడినాయో అవే అష్టాదశ శక్తిపీఠాలుగా వెలిసినాయి అని కూడా మనకి పురాణాల్లో చెప్పబడింది. సరే, కొన్ని పురాణాల్లో ఏంటంటే అమ్మ 108 భాగాల్లో పడింది, 108 శక్తిపీఠాలని, ఇట్లా రకరకాలుగా ఉంది. బట్ కానీ ప్రసిద్ధంగా అష్టాదశ శక్తిపీఠాలు చాలా ఇంపార్టెంట్గా మనం మాట్లాడుకుంటాం. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్, అమ్మవారి యొక్క నాభిస్థానం ఎక్కడ పడిందో అదే కంచి కామాక్షి. అమ్మవారి యొక్క యోని భాగం, అమ్మవారి యొక్క మర్మస్థానం ఎక్కడైతే, జననాంగం ఎక్కడైతే పడిందో అదే కామాఖ్య. కామాఖ్యలో అమ్మవారి యొక్క యోని భాగం పడిన తర్వాత మళ్ళీ అది ఛిద్రమై 10 ముక్కలైందంట. ఆ 10 ముక్కల్లోంచి వెలసినవే దశ మహావిద్యలు. అంటే అమ్మవారి యొక్క, అంటే మొత్తం యొక్క సృష్టికి మూలం యోనే కదా. అంటే ఆ అమ్మ శక్తిలోంచి ఉద్భవించిన దశ మహావిద్యలు మహాశక్తివంతమైనవి. ఈ దశ మహావిద్యల గురించి తంత్రశాస్త్రంలో చాలా విపులంగా, చాలా చాలా ఇంపార్టెంట్గా చెప్పబడి ఉంది. ఇప్పుడు మామూలుగా మనం దేవుణ్ణి ప్రార్థిస్తున్నామంటే దేవతా మంత్రాలు అంటాం.
అవును.
కానీ అమ్మని పూజిస్తున్నామంటే విద్యలు అంటాం. తంత్రశాస్త్రంలో వీటిని విద్యలు అంటాం, మహావిద్యలు అంటాం అన్నమాట. ఈ తంత్రశాస్త్రంలో ఈ యొక్క అమ్మవారి యొక్క ఆరాధన ఏ విధంగా చేయాలి, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్గా చెప్పబడింది. కానీ మనం ఏంటంటే ఇక్కడ మన సైడ్ అంతా, అంటే దక్షిణ భారతదేశం అంతా కూడా దక్షిణాచారం కదా, కానీ వామాచారంలో అక్కడ ఎక్కువగా పూజలు జరుగుతాయి.
సార్, ఇప్పుడు మనకి మీరు చెప్పిన దాంతో చూస్తే కనుక రెండు ఆచారాలు ఉన్నాయి. మీరు పాటించేది అంతా, మనం మామూలుగా పాటించేదంతా కూడా దక్షిణాచారం, అక్కడంతా కూడా వామాచారం అని బాగా వీడియోస్లో వింటూ వస్తూ ఉన్నాము.
ఎస్,
సో దానికి దీనికి ఉండే డిఫరెన్స్ ఏంటి? అవి పాటిస్తేనే అమ్మవారి ఏంటి అనుగ్రహం పొందుతామా?
ఎస్, మంచి క్వశ్చన్ ఇది మాత్రం. ఎందుకంటే ఇంతకుముందు కూడా చాలా వీడియోలో నేను చెప్పాను, అమ్మవారిని చేరుకోవాలంటే ఎన్నో మార్గాలు ఉన్నాయి, భగవంతుని చేరుకోవాలంటే ఎన్నో మార్గాలు ఉన్నాయి. అటువంటిలో వాటిలో ఏంటంటే ఒకటి దక్షిణాచారం, ఒకటి వామాచారం. ఇక్కడ వామాచారంలో మళ్ళీ రెండు విభాగాలు ఉన్నాయి, కౌళాచారము, అఘోరము. అంటే వామాచారం అంటే పంచమకారాలతో పూజ చేయటం, అమ్మవారిని అర్చించటం. పంచమకారాలు అంటే మద్యము, మాంసము, మత్స్యము, ముద్ర అండ్ మైథునము. ఈ ఐదుటితో అమ్మవారిని ఆరాధించడమే పంచమకారాలు. కౌళాచారంలోకి వచ్చేప్పటికి మళ్ళీ పంచబలులు అని ఉంటాయి. అఘోరంలోకి వచ్చేప్పటికి ఈ రెండిటి యొక్క మిక్స్డ్ ఉంటుంది అన్నమాట. అంటే నేను ఎలాబరేట్ చేసి చెప్పట్లేదు, సింపుల్గా మెయిన్ ప్రిన్సిపల్స్ ప్రకారం చెప్తున్నా. ఓకే, మనకి అఘోరంలోకి వచ్చేప్పటికి వామాచార కౌళాచార పద్ధతులు అన్నీ కూడా పాటిస్తారు.
ఓకే. అంటే ఇప్పుడు 3 ఆచారాలు ఉన్నాయని అనుకోవచ్చా?
మూడు ఆచారాలు ఉన్నాయి.
ఓకే.
ఓకే, దీంట్లో అందుకనే మనకి జనరల్గా ఏంటంటే వామాచారం అనగానే ఇదే చేస్తారు, అఘోరం అనగానే ఇదే చేస్తారు అని, మరి కానీ వీళ్ళు చేసేది వాళ్ళు చేసేది కొద్ది తేడా ఉంది కదా, అక్కడ బలి ఉంది కదా అని అనుకుంటారు. కౌళాచారంలో బలి చాలా ఇంపార్టెంట్. ఓకే, అఘోరంలో పంచమకారాలు ఇంపార్టెంట్, బలులు కూడా ఇంపార్టెంట్. వామాచారంలో ఓన్లీ పంచమకారాలు మాత్రం ఇంపార్టెంట్. అట్లా ఒక్కొక్క పద్ధతి ప్రకారం ఒక్కొక్క ఆచారానికి ఒక్కొక్క ఇంపార్టెన్స్ ఉంది.
అయితే ఇప్పుడు కామాఖ్యలో మొత్తం ఎవ్వరు ఏ పూజ చేసినా వామాచారమే పాటిస్తారనమాట.
లేదు, తంత్రశాస్త్రంలో చెప్పిన ఈ మూడు ఆచారాలని పాటించే వాళ్ళు అక్కడ ఎక్కువగా వస్తారు. వామాచారము, కౌళాచారము అండ్ అఘోరము.
అయితే ఈ ప్రధానమైన గుళ్ళో ఏదైతే అమ్మవారు ఉంటారో ఆ గుళ్ళో ఈ 3 కలిపి ఆచరిస్తూ ఉంటారా?
కౌళాచారం అని కూడా చెప్పుకోవచ్చు. మ్యాక్సిమం కౌళాచారమే అక్కడ జరిగేది. ఎందుకంటే అమ్మకి ఎప్పుడు శాంతం కావాలన్నా కూడా అక్కడ బలి కార్యక్రమం జరుగుతుంది కాబట్టి కౌళాచారమే అక్కడ ప్రధానంగా జరుగుతుందని చెప్పుకోవచ్చు. కానీ ఏంటంటే ఇక్కడ మనం వైడ్గా చూసినప్పుడు ఈ యొక్క మూడు ఆచారాల్లో సిమిలారిటీస్ చాలా ఎక్కువ ఉంటాయి. కాకపోతే ఏంటంటే వామాచారంలో పంచమకారాలు చాలా ఇంపార్టెంటు, కౌళాచారంలో పంచబలులు చాలా ఇంపార్టెంటు, అలాగే అఘోరంలో ఈ యొక్క రెండిటి మిక్స్డ్ ఇంపార్టెంట్ అనమాట. ఈ విధంగా అక్కడ ఈ మూడు ఆచారాలని పాటించే వాళ్ళందరూ కూడా కామాఖ్య అనే మందిరంలో చేయడం వాళ్ళకి భూతల స్వర్గంగా భావిస్తారు.
సార్ అయితే నాకు ఇక్కడ ఒక చిన్న ప్రశ్న. ఇప్పుడు దక్షిణాచారం అంటే ఏం లేదు, మనం కొబ్బరికాయ, పూలు, పళ్ళు, ఏదో నైవేద్యం, అన్నప్రసాదం, అమ్మవారికి ఇష్టమైంది ఏదో స్వీటో అలా పెడతాం. వామాచారంలో ఇప్పుడు మీరు ఏదైతే పంచమకారాలు అంటున్నారో, కౌళాచారంలో బలులు అంటున్నారో, ఇవి తప్పు కాదంటారా? అంటే ఒక జంతువుని హింసించి అంత బలి పెడితేనే అమ్మవారికి ప్రసన్నం అవుతారా? అంత చేస్తేనే మంచిదంటారా? ఇప్పుడు అక్కడ కొన్ని వీడియోస్ చూసినట్టయితే కొన్ని పక్షుల్ని పిజియన్స్‌ని ఎక్కువగా మంత్రించేసి వదిలేయటం.
ఎస్.
మరి అవి బాధపడితే అవి మనల్ని శపిస్తాయి అంటారు కదా! మనం కుక్కల్ని కూడా టీజ్ చేయొద్దు, పిల్లుల్ని కూడా హుష్ అంటే అవి శపిస్తాయి అవి చూస్తే అని అంటారు కదా! మరి అలాంటప్పుడు అంత జంతు బలి చేసి, అంత రక్తము, అంత ఇది ఉంటే అది కూడా డెఫినెట్‌గా పాపం కిందకే వస్తుంది కదా!
Good good. అంటే ఇది ప్రశ్న అజ్ఞానంతో కూడుకుందని అంట నేను.
ఓకే.
ఓకే, ఎందుకంటే బలి అనేది వేదంలో చెప్పబడింది. ఓకే, దీన్ని ఎవ్వరూ కొట్టిపడేయడానికి లేదు, వేదంలో చెప్పబడింది. సరే, మీకు ఒక చిన్న సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా. ఆది శంకరాచార్యుల వారు కన్నా ముందు కంచి కామాక్షి ఏ రూపం, మధుర మీనాక్షి ఏ రూపం, వీళ్ళంతా ఏ దేవతలు? ఉగ్రదేవతలు.
హుహు.
ఓకే, వాళ్ళకి అక్కడ కౌలాచార పద్ధతుల్లో పూజలు జరిగేవి, అంటే బలిదానాలు జరిగేవి కదా. ఒకసారి హిస్టరీ ఒకసారి తిరిగేయండి.
సో, ఇవన్నీ తెలియకుండా హాఫ్ నాలెడ్జ్‌తో మాట్లాడడమే అంటారా?
ఎస్
అంటే ఏదో ఖండించాలి కాబట్టి ఖండించడం తప్ప అసలైన ప్రాసెస్ తెలీదు అని.
ఎస్ అంటే ఎస్ అంటే మనకి ఇండియా మొత్తం కూడా ఒకప్పుడు కౌలాచార పద్ధతులు ఎక్కువగా ఉన్నాయి. కానీ మహానుభావుడు ఆదిశంకరాచార్యుల వారు ఆయన ఏం చెప్పారంటే, కౌలాచారమే కాదు, ఓకే, మనం అమ్మని సాత్విక రూపంలో కూడా ఆరాధించవచ్చు దక్షిణాచారంలో. అలా మనం ఆచరించినా కూడా, ఈ దక్షిణాచారం ఆచరించినా కూడా అమ్మ దరికి చేరుకోవచ్చు ఆయన అని ఆయన చెప్పారు. చెప్పటమే కాదు, ఈ ఉగ్రదేవతలందరినీ శాంతపరిచి వాళ్ళని శాంత స్వరూపులు చేసి ఆయన ప్రతి చోట శ్రీచక్రాన్ని స్థాపించి వాళ్ళ యొక్క ఉగ్ర స్వరూపాన్ని, ఆ యొక్క శక్తిని మొత్తం ఆ శ్రీచక్రంలో బంధించి ఉంచారన్నమాట.
హుహు.
కాబట్టే అప్పటి నుంచి అవన్నీ కూడా పూర్తిగా కంచి కామాక్షిలో కానీ మధుర మీనాక్షి ఇలాంటివి ఎన్నో మన ఆంధ్రప్రదేశ్లో కూడా సన్నారి విశ్వేశ్వర స్వామి వారు ఎన్నో ఉగ్రదేవతలను, గ్రామదేవతలు, ఎంతోమంది గ్రామదేవతలను ఆయన శాంత స్వరూపులుగా మార్చారు. ఒకళ్ళు కాదమ్మా, ఒకళ్ళు కాదు, మహానుభావులు ఎంతోమంది ఉన్నారు. ఓకే, అవధూతలు, ఓకే, దైవాంశ సంభూతులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఉగ్రదేవతల్ని శాంతింపచేయడం ఇవన్నీ కూడా చేశారు. వాళ్ళ జీవిత చరిత్రలు చదివితే మనకు తెలుస్తుంది. రెండోది, అసలు బలి అనేది వేదంలో చెప్పబడింది. ఓకే, వేద ప్రమాణంగా చేసే ఏ యాగమైనా సరే బలి కంపల్సరీగా ఉంటుంది.
ఎందుకనంటారు?
చెప్తా. బలి అంటే అక్కడ వేదం చెప్పబడింది ఏంటంటే, ఒక జీవిని అమ్మకి మనం అర్పిస్తున్నాం. అర్పించేటప్పుడు తల్లిని ఏమడగాలి? ఈ జీవికి ఊర్ధ్వ జన్మలు ఇవ్వండి అమ్మా, ఈ యొక్క జీవికి ఏదో పాపం చేసింది, ఈ విధంగా మూగజీవిగా పుట్టింది, ఒక మానవ జన్మను ప్రసాదించు అని చెప్పి పూజలు చేసి దాన్ని బలి ఇస్తారు అనేది వేదంలో ఉంది. ఓకే,
అంటే దానికి విముక్తి, ఆ పశు జన్మ నుంచి విముక్తి, మంచి జన్మ వెళ్ళటానికి.
ఎగ్జాక్ట్లీ. ఓకే, సరే, దీని మీద విమర్శ చేసేవాళ్ళు ఉంటారు. ఓకే,
అంటే విమర్శలు అంటే ఇప్పుడు నా ప్రశ్నని నేను లోపల ఏం ఫీల్ అవుతున్నా అంటే, మనుషులు అన్నమే ఎందుకు తినాలి అని అడగడంలో సెన్స్ లేదు. సో అమ్మవార్లకి వామాచారం ప్రకారమే చేయడం ఎందుకు, కౌళాచారం ప్రకారమే చేయడం ఎందుకు అనేది ఇప్పుడు నా క్వశ్చన్ నాకే ఎలానో చాలా తప్పుగా అనిపిస్తుంది.
ఒక చిన్న ఎగ్జాంపుల్ తల్లి, ఇంకొక ఎగ్జాంపుల్. ఇప్పుడు మనం శబరిమలకి వెళ్ళాం, మనం మాలేసుకున్నాం, మనల్ని 18 అంబడి 18 మెట్లు ఎక్కనిస్తారు, అవునా కాదా?
అవును,
కాదు, మామూలు డ్రెస్సులో వెళ్ళాం, మనల్ని ఎక్కనిస్తారా? వెనకాల మెట్ల నుంచి ఎక్కి రమ్మంటారు కదా దర్శనానికి, స్వామివారి యొక్క దర్శనానికి. అది అక్కడ ఆచారం.
ఆచారం.
మరి అంతే. ఇప్పుడు ఇక్కడ మహానుభావుడు ఆదిశంకరాచార్యులు వారు, అటువంటి మహానుభావులు ఎంతోమంది. ఓకే, అక్కడ ఆయన స్వామివారు పెద్ద పెద్ద దేవాలయాలు ఆయన చేశారు కాబట్టి ఆయన గురించి మనం మాట్లాడుకుంటున్నాం. అలాగే మనకి శ్రీకాకుళం జిల్లాలో నన్నారు విశ్వేశ్వర స్వామి గారు కానీ, అట్లా ఎంతోమంది మహానుభావులు, ఓకే, ఎంతోమంది మహానుభావులు శాంత స్వరూపులుగా చేశారు
ఓకే.
అమ్మవార్లని. చేసిన తర్వాత అక్కడ ఆచారం మొత్తం మార్చేశారు వాళ్ళు, దక్షిణాచార పద్ధతిలో చేసుకోవచ్చు అని. అప్పటి వరకు కంచి కామాక్షి బలి గనక ఇవ్వకపోతే 6 గంటల తర్వాత అమ్మవారు ఊళ్ళోకి వచ్చేదని, ఓకే, ఊళ్ళోకి వచ్చేదని, కనిపించిన జంతువులను కానీ మానవులు కానీ ఆవిడ మింగేసేదని ఇటువంటి స్థల పురాణాల్లో ఉన్నాయి. దీన్ని బట్టే మనం కొన్ని నిర్ధారణకు కూడా రావాల్సిన అవసరం ఉంది. సరే, వాటిలో ఇండెప్త్గా వెళ్ళడం కన్నా మనకి వేదంలో చెప్పిన ప్రకారం ఏంటంటే, బలి ఇచ్చే కార్యక్రమం కూడా ఆ యొక్క జీవికి ఒక ఉన్నత జన్మ ఇవ్వమని కోరుకుంటూ బలి ఇవ్వడం జరుగుతుంది. ఓకే, అదొక ఆచారం. మన ఇండియాలోనే కాదమ్మా, ప్రపంచంలో ఎన్నో వింత వింత ఆచారాలు ఉంటాయి. ఏ ఆచారాన్ని మనం తప్పుపట్టడానికి లేదు. ఓకే, ఇవన్నీ కూడా నిజంగా చెప్పబడినాయి అంటే 100% కదా. ఇవన్నీ కూడా తంత్రశాస్త్రంలో క్లియర్గా చెప్పబడినాయి. చాలామంది తంత్రశాస్త్రం అనగానే అదేదో వశీకరణం, క్షుద్ర పూజలు, మనిషిని చంపేయడం ఇట్లా అనుకుంటారు.
నెగటివ్ భావనే ఉంటుంది తప్ప.
క్షుద్ర పూజ అనేది ఎక్కడా శాస్త్రంలో లేదు. మరీ మరీ చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. మనిషి యొక్క సంకల్పం నెగిటివ్ అయినప్పుడు, మనిషి యొక్క సంకల్పం క్షుద్రమైనప్పుడు అతను చేసే పూజ క్షుద్ర పూజ అవుతుంది.
ఓకే.
అంటే మనం ఒక పరికరం తీసుకున్నాం, ఒక పరికరం, ఒక ఇంజన్ తీసుకున్నాం. దాన్ని నువ్వు పాజిటివ్కి వాడతావా నెగిటివ్ వాడతావా అనేది నీ ఇష్టం కదా.
రైట్.
ఓకే, ఇక్కడ మంత్రము, యంత్రము, తంత్రము అనేవి ఒక పరికరాలు. వాటిని ఏ విధంగా వాడతాము అనేది అది సాధకుని యొక్క అతని యొక్క మానసిక సంకల్పం మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి పురాణాల్లో ఎంతోమంది ఋషులు కూడా కఠోరమైన తపస్సులు చేసి వాళ్ళు వరాలు పొంది, కానీ వాళ్ళ సంకల్పం వేరే ఉంది కదా మనసులో. వాళ్ళ సంకల్పం ఏంటి? ముల్లోకాలను వెళ్ళాలంటారు. ముల్లోకాలను వెళ్ళాలంటే ధర్మానికి విరుద్ధం, తప్పదు, మళ్ళీ ఎక్కడో చోట వాళ్ళకి ఖండన పడుద్ది.
ఓకే.
ఆ విధంగానే జరిగింది ఎక్కడైనా కూడా.
సో నా డౌట్ కూడా ఇప్పుడు అదే. మరి మనం నెగెటివ్‌గా థింక్ చేసి ఎవరినన్నా ఇబ్బంది పెట్టాలనో, లేకపోతే ఇంకేదన్నా నెగెటివ్‌గా ఆలోచిస్తే అది అవుతుందా అని అడుగుదాం అనుకున్నాను. సమాధానం చెప్పేశారు.
<laughs> జరుగుతుందా అంటే టెంపరీగా ఏమైనా రిజల్ట్ వస్తే రావచ్చేమో, కానీ స్థూలంగా ఎప్పుడు కూడా విజయం ధర్మాందే అవుతుంది. ఓకే, అది మనకి ఎన్నో పురాణాలు, ఇతిహాసాల్లో, ఓకే, రామాయణ భారతాల్లో, భాగవతాల్లోనే చాలా క్లియర్గా మనకి చెప్పబడినవి. అవునా కదా?
అవును. సార్, అయితే ఇక్కడ ఇంకొక డౌట్ ఏంటంటే, ఇప్పుడు ఈ వామాచారం కానీ, కౌళాచారం కానీ, లేకపోతే కొంతమంది అమ్మవార్ల ఉపదేశం తీసుకున్నా కానీ అవి కొన్ని రోజుల వరకే ఫలిస్తాయి. తర్వాత తిరిగి వీళ్ళనే అవి నాశనం చేసేస్తాయి అని చెప్పి విన్నాను నేను. అది ఎంతవరకు నిజం? మరి అలా ఉన్నట్టయితే ఇప్పుడు మీలాంటి వాళ్ళు ఇంతమంది ఆ అమ్మవారిని గురించి చెప్పరు కదా! అదేమంటారు, మంత్రోపదేశాలు తీసుకోరు కదా! మరి దాని గురించి ఏమంటారు సార్?
అంటే నువ్వు అడిగింది ఏంటంటే శాంత స్వరూపమైన అమ్మవార్లని మనం కనుక ఎప్పుడైనా సరే అనుష్ఠానం చేసుకొని వాళ్ళని యొక్క ఉపాసన చేస్తుంటే కనుక ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు, దాంట్లో డౌట్ లేదు. ఓకే, ఎప్పుడైతే ఉగ్రస్వరూపాలు మనం ఉపాసన చేస్తున్నామో వాళ్ళకి కొన్ని కొన్ని అంటే బలి కార్యక్రమాలు లాంటివి కానీ కొన్ని కొన్ని వాళ్ళకి న్యూట్రలైజ్ చేయడానికి, ఆ యొక్క పవర్ న్యూట్రలైజ్ చేయడానికి కొన్ని చేయాలి. ఓకే, అవన్నీ నేను మీడియా ముఖంగా చెప్పేవి కావు. ఓకే, అవన్నీ కూడా గురువులతో మాట్లాడుకొని, ఓకే, గురువు చెప్పిన విధంగా చేసుకోవాల్సిన విధానం ఉంటుంది.
హ్మ్.
ఓకే, ఎప్పుడు కూడా ఒక పవర్ని, అంటే ఇప్పుడు ఒక మామూలు బ్యాటరీ ఉంది, ఎవరిడే బ్యాటరీ, దాని యొక్క పవర్ ఒక రకంగా ఉంటుంది, అవునా కదా?
అవును.
మరి ఇంకోది అల్కలిన్ బ్యాటరీ ఉంటుంది, ఇంకోటి ఏదో మంచి కంపెనీది, దాని యొక్క పవర్ ఇదేమో 2 months 3 months పనిచేస్తుంది, ఇది 1 year పనిచేస్తుంటారు. అంటే దీన్ని ఒకే రకంగా హ్యాండిల్ చేసి దీన్ని ఒకే రకంగా హ్యాండిల్ చేసి కుదరదు కదా.
అవును.
అంటే శక్తులు వేరైనప్పుడు మనం ఉపాసన చేసే ఉగ్రస్వరూపమైనప్పుడు, ఓకే, మన గురువుల యొక్క సూచనల మేరకు ఏ విధంగా వాటిని న్యూట్రలైజ్ చేయాలి, ఆ యొక్క శక్తిని మనం ఏ విధంగా గ్రహించాలి అనేది గురువుల ద్వారా నేర్చుకోవాలి. ఓకే, ఇవన్నీ కూడా మనం మీడియా ముఖంగా చెప్పే కాదు.
Right sir. అయితే సార్, ఇప్పుడు మీరు కూడా వచ్చే మాసంలో, I mean జూలైలో అలా అమ్మవారి నవరాత్రులు సెలబ్రేట్ చేస్తున్నారు. అక్కడికి వెళ్ళి ఘనంగా లాస్ట్ ఇయర్ చేశారు.
ఎస్,
ఇప్పుడు కూడా చేయబోతున్నారు కదా సార్. దాని గురించి ఏమన్నా వివరాలు చెప్తారా?
తప్పకుండా.
అంటే మనకి జూన్లో అమ్మవారికి మనం చెప్పాం కదా, అమ్మవారికి పీరియడ్స్ వస్తాయి, ఋతుస్రావం జరుగుద్దని. జూన్ 22 నుంచి 25th వరకు అనుకుంటా, 3 days. Okay, Ambubachi Mela అని చెప్పి జరుగుతుంది.
అంబుబాచి మేళ.
ఓకే, అంబుబాచి మేళా సుమారుగా 15 లక్షల నుంచి 20 లక్షల మంది మా క్రౌడ్ వస్తారు. చాలా పెద్ద అద్భుతమైన మేళ. అక్కడ అమ్మవారి యొక్క దర్శనం ఏముండదు ఆ యొక్క మేళా జరిగేటప్పుడు, ఎందుకంటే అమ్మవారికి ఋతుస్రావం జరుగుతుంది కాబట్టి ఆ 3 days కంప్లీట్గా క్లోజ్ ఉంటుంది. 3 days తర్వాత బలి కార్యక్రమాలన్నీ చేసి అమ్మవారిని మళ్ళీ శాంతింపజేసి అమ్మవారి యొక్క దర్శనం స్టార్ట్ చేస్తారు. మా అదృష్టం ఏంటంటే లాస్ట్ ఇయర్ ఇక్కడ హైదరాబాదులో పుష్పగిరి సంస్థానంలో సహస్రచండి రుద్ర సహిత దశమహావిద్య మహాయాగం చేశాం ఇక్కడ, చాలా అద్భుతంగా కన్నుల పండుగ. మరి ఈ సంవత్సరం అమ్మ ఎందుకో కానీ కామాఖ్యలో పిలుచుకుంది ఆవిడ. లాస్ట్ మంతే మేము అక్కడికి వెళ్ళి మొత్తం ఏర్పాట్లన్నీ చూసుకున్నాం. ప్రధాన దేవాలయంలో మన యొక్క మండపారాధన, కలశ స్థాపన 10 రోజుల పాటు మన ప్రధాన దేవాలయంలో ఉంటుంది. ఓకే,
అయితే ఇప్పుడు అక్కడ చేస్తున్నారు కాబట్టి అక్కడ ఆచారం ప్రకారమే చేస్తున్నారు అనుకోవచ్చా?
<laughs> ఎస్, మన తృప్తి కోసం ఉదయం నుంచి సాయంత్రం వరకు దక్షిణాచారం అంటే మనకి మంత్రం చాలా ఇంపార్టెంట్. ఓకే, మనకి అంటే ఇప్పుడు ఏ ఆచారము గొప్పది కాదు, ఏ ఆచారము తక్కువది కాదు. కానీ మనం ఒక ఆచారాన్ని పాటిస్తున్నప్పుడు దాని మీద కొద్దిగా మక్కువ ఎక్కువ ఉంటుంది కదా.
అవును.
కాబట్టి ఏంటంటే అక్కడికి వెళ్ళినా కూడా మన ఆచారం ప్రకారం మనం ఉదయం నుంచి సాయంత్రం వరకు మన ఆచారం ప్రకారం అమ్మని మంత్రజపము, ఆరాధన, అభిషేకాలు, హోమం కూడా మన ఆచారం ప్రకారం ఒకటి జరుగుతుంది. ఈవినింగ్ నుంచి వాళ్ళ యొక్క ఆచారాలకి వాళ్ళ యొక్క ఆచారాలు ఏ విధంగా ఉన్నాయో ఆ ఆచారం ప్రకారం కంప్లీట్గా జరుగుతాయి.
ఓకే. ఇక్కడ నాకు అర్థమైంది ఏంటంటే మనం డే టైం సూర్యోదయంది కౌంట్ చేస్తాం కాబట్టి మనం ఏ పూజలు చేసినా కానీ మార్నింగ్సే చేస్తాము.
ఎస్,
వాళ్ళు ఈ అమ్మవార్లకి ప్రత్యేకంగా నైట్ టైమ్సే చేస్తారు కాబట్టి వాళ్ళ ఆచారంలో, సో రెండు ఆచారాలు చేస్తున్నారు.
తంత్రం అంతా కూడా ఎస్ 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 రెండు ఆచారం
అంటే మరి మాలాగా ప్రేక్షకులు ఎవరైనా మేము పార్టిసిపేట్ చేయాలి అనుకుంటే కనుక పార్టిసిపేట్ చేయొచ్చా దీంట్లో?
తప్పకుండా అమ్మా. ఇప్పుడు ఒకటి, ఇప్పుడు మామూలుగా మేము అంటే ఎప్పటి నుంచో వెళ్ళాలనుకుంటున్నాము, అక్కడ అమ్మవారి దగ్గర ఆ పూజ చేసుకోవాలనుకుంటున్నాం, ఈ పూజ చేసుకోవాలనుకుంటున్నాం, కానీ ఎన్నో లక్షలు ఖర్చు అయిపోద్ది అని భయపడేవాళ్ళు ఇప్పుడు. ఎందుకంటే మా టీం, మా పురోహితులు, నేను, అందరూ టీం అంతా అక్కడే ఉంటాం కదా ఈ యొక్క 10 రోజులు ఈ కార్యక్రమం.
సార్ అయితే ఒక్క చిన్న విషయం, ఇక్కడ నన్ను తిట్టుకుంటారేమో ప్రేక్షకులు, దీని గురించి సపరేట్గా వీడియో చేస్తే ఎవరైతే అమ్మవారి హిస్టరీ, అసలు అమ్మవారి ప్రాముఖ్యత తెలుసుకోవాలనుకుంటారో ఈ వీడియో చేస్తారు.
<laughs> తప్పకుండా తప్పకుండా,
సింపుల్గా మనం ఈ ప్రాసెస్ గురించి ఇంకో వీడియో చేసి పెడదాం సార్.
షూర్, తప్పకుండా తల్లి.
సో ఎలా పార్టిసిపేట్ చేయాలి, ఎన్ని రోజులు ఉంటుంది, ఏంటి ఆ ప్రాసెస్ గురించి అంతా మాట్లాడుకుందాం.
ఎస్, తప్పకుండా.
సో మీకు మంచిగా అర్థమయ్యేలాగా ఉండాలని చెప్పి నా ఈ ప్రయత్నం, దయచేసి తిట్టుకోకండి. దీన్ని వెంటనే ఇమీడియట్గా గురుగారు చేసే ఆ పద్ధతి అంతా, ఆ వామాచారం, దక్షిణాచారం ఎన్ని రోజులు జరుగుతుంది, మనం ఎలా వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళాలి, ఈ డీటెయిల్స్ అన్నిటి గురించి డీటెయిల్గా వీడియో వస్తుంది. ఓకేనా? ధన్యవాదాలు. ధన్యవాదాలు గురుగారు.
నమస్తే అమ్మ, హరి ఓం శివ.